నేను ఒక మీటింగ్కి వెళ్తే అక్కడ ఆ దైవజనుడు వాక్యం బోధించాడు. బోధించిన తర్వాత మీరు నేను ఒక చర్చి చర్చికి గోపురం కడుతున్నాను, ప్రార్థనా గోపురం, మీ కానుకలు ఎంత ఇస్తే అంత దీవెన మీకని కవర్లు ఇచ్చాడు. ఇస్తే ఆ కవర్లు ఆ కవర్లలో డబ్బు పెట్టియండి, దాంతోపాటు ఒక చిన్న స్లిప్ ఇచ్చాడు, దీనిపైన మీ ప్రార్థనా అంశాలు రాసియండి అన్నాడు. నేను కూడా రాశాను. నేను కూడా ఒక ఐదు వందల నోట కవర్లో పెట్టి ఒక ప్రార్థన, నా ప్రార్థన అంశం రాసి దాంట్లో పెట్టి ఇచ్చాను. ఆ మీటింగు అయిపోయి రెండో రోజు రెండో రోజు అదే గ్రౌండ్కు నేను వెళ్తే ఆ గ్రౌండ్లో ఏమున్నాయో తెలుసా? ప్రార్థన అంశాల కొరకు ఇచ్చినటువంటి కవర్లు ఉన్నాయే, డబ్బులు పెట్టడానికి కూడా. ఆ కవర్లు, ఆ కవర్లో ఉన్నటువంటి పేపర్లు మాత్రం అక్కడ ఉన్నాయి, అందులో ఉన్న నోట్లు మాత్రమే లేవు. వీళ్ళు ప్రార్థన చేస్తారండి అంతమంది కొరకు? ఆ? డబ్బు కొరకు ఆశపడే వారికి పరలోకం లేదు. హల్లెలూయా, హల్లెలూయా.